కృష్ణ మురారి వాళ్ళిద్దరూ కలిసి ఆదర్శని అయితే ఇంటికి తీసుకుని వస్తారు. అది చూసి ముకుంద అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి నేను చూస్తున్నది నిజమా లేకపోతే కల అని చెప్పి అలా చూస్తూ ఉండిపోతుంది. అది చూసిన భవానీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నాన్న ఆదర్శ్ వచ్చాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆదర్శ్ కారులో నుండి దిగి అలా నడుచుకుని వస్తూ ఉంటే మధుకర్ వాళ్ళంతా కూడా పూలతో welcome చెప్పి రా ఆదర్శ్ అని చెప్పి ఆదర్శ్ని అయితే లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక పూలతో అలంకరించి ఆదర్శ్ని పూలను జల్లి ఆదర్శ్ని అయితే లోపలికి తీసుకుని వెళ్తారు. ఇక ఆదర్శ్ ఇంట్లో అడుగు పెట్టేసరికి ముకుంద అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇది ఇంత నిజమే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక భవానీ అయితే తన కన్నీళ్ళను ఆపుకోలేక ఆదర్శ్ వచ్చాడు, నా కొడుకు వచ్చాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ముకుంద అయితే ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉండిపోతుంది. ఇక ఆదర్శ్ అయితే వాళ్ళ అమ్మ భవానీ దగ్గరికి వెళ్ళి అమ్మ అని పిలుస్తారు. ఆ మాటలకు భవానీ అయితే నాన్న ఆదర్శ్ నువ్వు తిరిగి వచ్చావా నాన్న, నాన్న నువ్వేనా, నేను నమ్మలేకపోతున్నానని చెప్పి ఏడుస్తూ ఆదర్శని అయితే గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇదంతా చూస్తున్న ముకుంద అయితే అలా ఉండిపోతుంది. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, నేనేం చేయాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. Thanks for watching friends. Please subscribe our channel. Thank you.